హాయ్ అండి. పిల్లలతో ఉన్నప్పుడు మనకి బిజీ బిజీగా ఉంటుంది మార్నింగ్ లంచ్ బాక్స్ ప్రిపరేషన్కి, అలాగే బ్రేక్ఫాస్ట్కి. అదే ఇడ్లీ బ్రేక్ఫాస్ట్ అయితే మనకి త్వరగా అయిపోతుంది. అందులో చాలామంది ఇష్టపడరు, కానీ ఈ కొలతలతో అయితే మీరు చేసుకున్నట్టు చాలా స్మూత్గా ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నేను ఇదే గ్లాస్తో ఒక గ్లాస్ మినపగుళ్ళు అయితే పొద్దున్నే నానబెట్టేశానండి. అవైతే గ్రైండర్లో వేసాను మంచిగా వాష్ చేసి. అది ఎప్పుడైతే గ్రైండర్లో వేస్తానో అప్పుడైతే రవ్వ నానబెట్టుకుంటాను. అదే గ్లాస్తో మూడు గ్లాసుల వరకు కూడా రవ్వ వేసుకున్నానండి, ఇడ్లీ రవ్వ. సో ఇదైతే నానబెట్టేసుకుంటున్నాను. మనకి గ్రైండర్లో పప్పు అంతా అయ్యేలోపు అయితే ఇది నానిపోతుంది. ఒక టూ త్రీ టైమ్స్ అయితే మంచిగా వాష్ చేసుకోవాలండి. మనం ఇలా కలిపి ఉంచేసిన తర్వాత మళ్ళీ పై పైన వాటర్ పారబోసేసి అలా త్రీ టైమ్స్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకొకటి మనకి మినప్పప్పు కూడానండి, మరి గట్టిగా అయితే పట్టొద్దు, కొంచెం వాటర్ మిక్స్ చేసుకుంటూ చక్కగా కొద్దిగా లూజ్గా అయితే ఉంటే మంచిగా వస్తాయి. సో ఈ విధంగా గ్రైండర్ చేసేసుకుని నేను రవ్వ అంతా కలిపేసి పెట్టేశానండి. నైట్ అంతా కూడా ఇలా పెట్టేసుకున్నాను. మామూలుగా అయితే డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేస్తాను, ఇంకా నైట్ అయితే నాకు పిల్లలతో అవ్వలేదు. సో ఈ విధంగా కలిపేసి ఉంచేసుకున్నాను. ఇదైతే మార్నింగ్ అనమాట. నేను ముందు పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అది ప్రిపేర్ చేద్దామని అయితే వచ్చాను. ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకుంటున్నాను మొత్తము. చూసారు ఎంత మంచిగా ఫర్మెంట్ అయిందో, చాలా స్మూత్గా ఉంటాయి, చాలా మంచిది కూడానండి. ఏంటంటే మనము ఆయిల్ ఫుడ్స్ అన్నిటితో కంపేర్ చేసుకుంటే ఇడ్లీ బెస్ట్ అనమాట. సో నేనైతే ఒక వాయి వరకు అయితే వేసేసాను, మాకు సరిపడనన్ని వరకు. ఇంకా పిల్లలు కూడా ఇవి ఇలా వేడిగా పెడితే చక్క మంచిగా తింటారండి. దీంట్లోకి అయితే పల్లి చట్నీ కూడా చేశాను. ఇదేంటంటే నాకు నేను పార్ట్ టైం ఒకటి జాయిన్ అయ్యానండి జాబు. సో నాకు మార్నింగ్ ఏంటంటే ఒకటేసారి లంచ్ బాక్స్, బ్రేక్ఫాస్ట్ ఇవన్నిటికీ కూడా చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని ఎక్కువగా కూడా మనం నేనైతే వారంలో ఇడ్లీ ప్రిఫర్ చేస్తాను ఎక్కువ పెట్టడానికి. పిల్లలు కూడా వద్దనకుండా తింటారు.